శ్రీకృష్ణుని చేరే మార్గం. పరమ పూజ్య శ్రీ శ్రీమత్ ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు. అధ్యాయం 2, 4వ భాగం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వయంగా ఇలా బోధించాడు. పరమ అసహ్యమైన పనులు చేసేవాడు కూడా భక్తియుక్తమైన భగవత్ సేవలో నిమగ్నుడై ఉంటే అతనిని సాధువుగానే పరిగణించాలి. ఎందుచేతనంటే అతడు సరైన మార్గం నందు స్థిరపడి ఉన్నాడు కనుక. భౌతిక స్థితిలో ఒకరికి నీతి, మరొకరికి అవినీతి కావచ్చును. ఒకరికి అవినీతి మరొకరికి నీతి కావచ్చును. హిందువుల దృష్టిలో మద్యపానం నిషిద్ధం, కానీ పాశ్చాత్య ప్రపంచంలో అది సర్వసామాన్యం. కాబట్టి నీతి దేశ, కాల, సాంఘికాది పరిస్థితులను బట్టి ఉంటుంది. అయితే అన్ని సంఘాలలోనూ నీతి అవినీతి అనే విచక్షణ ఉంది. కనుకనే ఒకవేళ ఎవరైనా అవినీతిపరుడై ఉంటే కూడా అతడు krishna చైతన్యంలో నిమగ్నుడై ఉంటే అతనిని సాధువుగానే పరిగణించాలని శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా పేర్కొన్నాడు. అంటే ఒక మనిషి పూర్వ సంబంధం వలన దురాచారపరుడైనప్పటికీ అతడు krishna చైతన్యంలో పూర్తిగా నిమగ్నుడైతే ఆ దురాచారాలను లెక్కలోకి తీసుకోకూడదు. ఎవరైనా krishna చైతన్య మార్గం అవలంబిస్తే క్రమక్రమంగా అతడు పవిత్రుడై సత్పురుషుడు కాగలడు. krishna చైతన్యాన్ని అలవర్చుకున్న కొలది అతని దురాచారాలు సన్నగిల్లి పూర్తిగా సత్పురుషుడు కాగలడు. ఈ సందర్భంలో దొంగను గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ దొంగ ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాడు. త్రోవలో విశ్రాంతి కోసం ఒక సత్రంలో బస చేశాడు. దొంగతనానికి అలవాటు పడ్డ అతనికి ఇతర యాత్రికుల వస్తువులను దొంగలించాలనిపించి అందుకు ఉపాయం ఆలోచింపసాగాడు. కానీ నేను పుణ్యక్షేత్రాలకై తీర్థయాత్రలకు బయలుదేరాను కదా, కాబట్టి వీరి వస్తువులను దొంగలించడం మంచిది కాదు, ఆ పని చేయను అని అనుకున్నాడు. అయితే అలవాటు ప్రకారం వారి సామానుల నుంచి చేతులు వెనకకు తీసుకోలేక చాలా బాధపడి చివరకు ఒక యాత్రికుని మూట తీసి మరొక చోట దాచి, వేరొక యాత్రికుని సంచి తీసి మరొక చోట దాచి, అలా మూటల స్థలాలను మారుస్తూ రాత్రంతా గడిపాడు. అంతరాత్మ ప్రబోధం వలన వారి సామానులను దొంగలించలేదు. మరునాటి ఉదయాన్నే యాత్రికులు నిద్రలేచి తమ తమ మూటల కోసం అన్ని పక్కలా వెతికారు. కానీ అవి కనిపించలేదు. చాలా కంగారు పడ్డారు. ఆఖరుకు తమ తమ మూటలు వేరువేరు స్థలాలలో ఉండడం గమనించారు. అప్పుడా దొంగ వారితో ఇలా అన్నాడు, అయ్యలారా, నా వృత్తి దొంగతనం.
రాత్రిపూట దొంగతనం చేయడం నా అలవాటు. అందుచేత మీ మూటల నుంచి ఏమైనా దొంగలించాలనుకున్నాను. కానీ నేను పుణ్యక్షేత్ర దర్శనానికి వచ్చాను కనుక దొంగలించలేకపోయాను. మూటలను అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ పెట్టి సంతృప్తి చెందాను. దయచేసి నన్ను క్షమించండి. దురభ్యాస లక్షణం అలా ఉంటుంది. ఆ తరువాత కూడా అతనికి దొంగతనం చేయడం ఇష్టం లేదు. కానీ అలవాటు మానుకోలేక అప్పుడప్పుడు చేస్తుండేవాడు. తుదకు krishna చైతన్యం పొందాక అతడు ఆ వృత్తిని పూర్తిగా మానివేశాడు. కాబట్టి దురాచారాల నుంచి విరమించుకొని krishna చైతన్యంలో క్రమంగా స్థిరపడుతూ అప్పుడప్పుడు అనుకోకుండా వెనుకటి దురభ్యాసానికి లోబడిపోయినా అతనిని మనం సాధువుగానే, అంటే సత్పురుషుడుగానే పరిగణించాలని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడిలా ఉపదేశిస్తున్నాడు. ఓ కౌంతేయ, అతడు వెంటనే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎప్పుడూ నశించడని ధైర్యంగా చాటి చెప్పు. krishna చైతన్య మార్గాన్ని స్వీకరించినవాడు చాలా తక్కువ కాలంలోనే సత్పురుషుడు అవుతాడని శ్రీకృష్ణుడు ప్రకటించాడు. ఫ్యాను స్విచ్ను ఆపిన తర్వాత కూడా మరికొంతసేపు తిరిగి ఆగిపోతుందని మనందరికీ తెలుసు. అలాగే శ్రీకృష్ణుని పాదపద్మాలను ఆశ్రయించిన తరువాత కర్మ పరంపరను కొనసాగించే స్విచ్ ఆపివేస్తాము. అయినా కూడా ఈ కర్మలు కొంతకాలం సాగి తరువాత త్వరగానే అవి నిలిచిపోతాయి. నిజానికి krishna చైతన్యాన్ని ఆశ్రయించిన వాడు సత్పురుషుడు కావడానికి వేరే ఏ విధమైన ప్రయత్నం చేయనక్కర్లేదు. మంచి లక్షణాలు స్వయంగానే వచ్చి అతనిని చేరుతాయి. ఎవరైనను krishna భక్తిని పొందిన వెంటనే మంచి లక్షణాలను పొందగలరని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు అభయమిచ్చాడు. భగవద్భావన లేకుండా ఎన్ని సద్గుణాలున్నా అవి అన్నీ నిరుపయోగాలే అని కూడా తెలుసుకోవాలి. krishna చైతన్యం తప్ప మరేది మానవుణ్ణి అవాంఛనీయ కర్మాచరణం నుంచి తప్పించజాలదు. krishna చైతన్య రహితుడు ఈ ఐహిక జగత్తులో తప్పులు చేస్తూనే ఉంటాడు. ఓ అర్జున, నా జన్మము నా కర్మలు దివ్యములైనవని తెలుసుకొన్నవాడే శరీరం త్యజించిన తరువాత తిరిగి ఇహలోకంలో జన్మించకుండా నా దివ్యధామమును చేరుకుంటాడు. శ్రీకృష్ణ భగవానుని అవతారముల ప్రయోజనాన్ని గురించి ఇక్కడ మరికొంత వివరించబడింది. ఒక ప్రయోజనం కోసం అవతరించినప్పుడు కొన్ని పనులు చేయాలి. కొందరు తాత్వికులు భగవంతుడు అవతరిస్తాడంటే నమ్మరు. దుఃఖంతో కూడిన ఈ ప్రపంచంలోకి భగవంతుడు ఎందుకు రావాలి అంటారు. కానీ భగవద్గీత భగవంతుడు అవతరిస్తాడని చెబుతుంది. మనం భగవద్గీతను గీతాశాస్త్రంగా చదువుతామని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. భగవద్గీతలో ప్రవచించబడిందంతా ప్రామాణికమని మనం మర్చిపోరాదు. అలా కాకపోతే దాన్ని చదవవలసిన అవసరమే లేదు.
తాను ఒక ప్రయోజనం కోసం అవతరించినట్లు, దానికి అనుగుణంగా కొన్ని లీలలు చేసినట్లు శ్రీకృష్ణుడు ప్రకటించాడు. శ్రీకృష్ణుడు అర్జునుని రథసారథిగా ఉండి కురుక్షేత్ర యుద్ధంలో అనేక లీలలు చేసిన సంగతి మనకు తెలుసు. యుద్ధంలో ఒక వ్యక్తి లేదా జాతి ఏదో ఒక పక్షంలో చేరవచ్చును, పక్షపాతం వహించవచ్చును. శ్రీకృష్ణుడు రణరంగంలో అర్జునుని పక్షం వహించాడు. అతని పట్ల పక్షపాతం చూపించాడు. అయితే శ్రీకృష్ణుడు పైకి మాత్రమే పక్షపాతం కలవానిలా కనిపిస్తాడు. ఆ పక్షపాతాన్ని ఏదో సామాన్యమైన పక్షపాతంలాగా భావించరాదు. ఈ భౌతిక ప్రపంచంలో తాను అవతరించడం దివ్యం అని శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా తెలుపుతున్నాడు. ఇక్కడ దివ్యం అనే మాటకు లోకాతీతమని అర్థం. శ్రీకృష్ణుని కర్మలు ఏ విధంగానూ సామాన్యమైనవి కావు. ఈనాటికి భారతదేశంలో శ్రావణ మాసంలో శ్రీకృష్ణుని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు ఆవిర్భవించిన రోజును జన్మాష్టమి అంటారు. శ్రీకృష్ణునికి కూడా జన్మకర్మలు ఉన్నా ఆయన జన్మకర్మలు దివ్యములైనవి. అంటే అవి సామాన్య మానవుల జన్మకర్మల వంటివి కావని అర్థం. అవి ఎలా దివ్యములైనవి అని ఎవరైనా అడగవచ్చును. ఆయన మానవునిలాగా జన్మించాడు. అర్జునుని పక్షాన యుద్ధంలో పాల్గొన్నాడు. అతనికి దేవకి వసుదేవులనే తల్లిదండ్రులు ఉన్నారు. ఒక కుటుంబం ఉంది. అలాంటప్పుడు అతని జన్మకర్మలను దివ్యములని భావించడం ఎలా? దీనికి సమాధానంగా ఏవం యో వేత్తి తత్వతః అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. శ్రీకృష్ణుని జన్మకర్మల తత్వాన్ని యథార్థముగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే శ్రీకృష్ణుని జన్మకర్మలను యథార్థముగా తెలుసుకున్నప్పుడు ఫలితం ఈ విధంగా ఉంటుంది. త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. వారు ఈ దేహాన్ని విడిచిన తర్వాత మళ్ళీ జన్మించరు, తిన్నగా శ్రీకృష్ణుని చేరుకుంటారు. అంటే ముక్తిజీవి అవుతాడని అర్థం. శాశ్వతమైన ఆధ్యాత్మిక లోకానికి చేరి సచ్చిదానందమైన తన స్వరూప స్థితిని తిరిగి పొందుతారు. ఈ భాగ్యం శ్రీకృష్ణుని దివ్యమైన జన్మకర్మలను గురించి యథార్థముగా తెలుసుకోవడం వలన ప్రాప్తిస్తుంది.
శ్రీకృష్ణుని చేరే వరకు మనందరం కలిసి మన ప్రయాణాన్ని ముందుకు సాగిద్దామా మరి?